హలో, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన టాపిక్ వచ్చేసి పెద్ద స్కామ్ ఎలక్ట్రల్ బాండ్స్. దేశంలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద స్కామ్ అని దీన్ని నిర్ధారించడం జరిగింది. అది నేను మీరు చెప్పడం, వేరే వాళ్ళు చెప్పడం కాదు. ఒక ఎకనామిస్ట్, మన IT minister అయినటువంటి నిర్మలా సీతారామన్ గారి భర్త గారు ఇటువంటి వ్యాఖ్యలు చేశారు. ప్రజల డబ్బును దోచేసి ఫ్రాడ్ కంపెనీలకు ప్రభుత్వం టెండర్స్ ఇవ్వడం జరిగింది అని కూడా పేర్కొన్నారు. కొన్ని ఇటువంటి స్కామ్స్ ఉన్నాయి. అవేంటంటే ట్యాక్స్ కట్టని కంపెనీలకు కూడా నెల నెల మామూలు వసూలు చేసుకొని కంపెనీలు చాలా ఫ్రాడ్ చేశాయి. అటువంటి కంపెనీలలో Future Gaming Infrastructure, Megha Engineering ఇలాంటి చాలా కంపెనీస్ ఉన్నాయి. ఇంకొన్ని స్కామ్స్ ఎట్లున్నాయంటే మనుషుల ప్రాణాలతో కూడా చెలగాటమాడినాయి. అటువంటి కంపెనీస్ చాలా ఉన్నాయి. మనం మామూలుగానే ఒక వ్యక్తి చనిపోయాడంటే అదేదో దైవేచ్ఛ, దైవ నిర్ణయం, మనిషి ఎప్పుడు చనిపోవాలో అప్పుడు చనిపోతాడు అని మన మనసులకు మనము నచ్చజెప్పుకుంటూ కాలం ఎల్లదీస్తుంటాం. కానీ మనుషులు చనిపోతున్నారు అంటే దాని వెనకాల ఒక బలమైన రహస్యం ఏదో ఒకటి ఉంది అంటే మన మనసు ఎలా ఉంటుంది, మనం ఎలా అయిపోతాం, ఒకసారి ఆలోచించండి మిత్రులారా. దీని వెనకాల ఒక రీజన్ ఉంది అంటే అదేంటంటే క్వాలిటీ లేని మెడిసిన్స్. ఇవి దీనివల్ల చాలామంది కరోనా టైంలో, కోవిడ్-19 టైంలో చాలామంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అదే మరణాల వెనుక క్వాలిటీ లేని మెడిసిన్స్ అని ఉన్నాయని తెలిస్తే ఇట్లే మనం సైలెంట్ ఉండి అది కూడా దైవ నిర్ణయమే అని ఊరికి వెళ్ళిపోతామా చెప్పండి? ఇది ఒక ఫ్యాక్ట్. ఒకసారి మనం ఇమాజిన్ చేసుకుంటే గవర్నమెంట్ రెగ్యులేషన్స్కు లోబడి వీళ్ళు మందులు తయారు చేయాల్సి ఉంటుంది, మెడిసిన్స్. అటువంటివి ఏం లేకుండా ఇది ఒక మెడిసిన్ మెడికల్ మాఫియా, ఇదేదో మెడికల్ మాఫియా ఒక థ్రిల్లర్ మూవీ లెక్క ఉంది అనుకుంటే పొరపాటే. ఇది వాస్తవాలే. ఇప్పుడు ఈ వాస్తవాలు కొన్ని మీ ముందర ఉంచబోతున్నాను. ఒక హెల్త్ రిపోర్టర్ అయినటువంటి ప్రియాంక అనే హెల్త్ రిపోర్టరు మే 9, 2021లో కరోనా టైంలో సెకండ్ వేవ్ వచ్చినప్పుడు రెమ్డెసివిర్ అనే మన మెడిసిన్ ఒకటి మార్కెట్లోకి రావడం జరిగింది. ఇది దీన్ని లైవ్ మింట్ అనే ఒక పత్రిక పబ్లిష్ కూడా చేసింది. ఈ హాస్పిటల్ అసలు డిసెంబర్ 2021లో ఆ స్టోరీ ఏంటంటే, ఉత్తరప్రదేశ్లోని చిరంజీవి హాస్పిటల్స్ పనిచేసే ఒక అనస్థియాలజిస్ట్ డ్యూటీలో ఉన్నప్పుడు ఒక కాల్ రావడం జరుగుతుంది. ఒక నర్స్ నుంచి, ఒక నర్సింగ్ స్టాఫ్ నుంచి కాల్ రావడం జరుగుతుంది. అప్పుడు ఆ నర్సింగ్ స్టాఫ్ ఏమంటుందంటే, ఇద్దరు పేషెంట్లకి రెమెడిసివిర్ మందు ఫస్ట్ డోస్ ఇచ్చాము, ఆ ఇద్దరు పేషెంట్లు చలి జ్వరంతో వణికిపోతున్నారు అని కాల్ రావడం జరిగింది. ఆ అనస్థాలజిస్ట్ పేరు వచ్చేసి జితేంద్ర పాల్. ఇలా ఒక్క హాస్పిటలే కాదు, ఇంకా చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. చాలా సిమ్టమ్స్ కనపడినాయి, విచిత్రమైన సిమ్టమ్స్ ఇద్దరు పేషెంట్స్లలో. అయితే ఆ ఇద్దరు పేషెంట్లకు మన యాంటీవైరస్ మెడిసిన్ రెమిడెసివిర్ ఇవ్వడం, ఫస్ట్ డోస్ ఇవ్వడం జరిగింది. ఇలాగే same samples life line హాస్పిటల్స్లో నలుగురు పేషెంట్లకు ఇవ్వడం జరిగింది. అయితే తర్వాత ఇన్వెస్టిగేట్ చేసే ఆ రెండు హాస్పిటల్స్లో ఉన్న పేషెంట్స్కి సేమ్ మెడిసిన్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ సేమ్ మెడిసిన్ తయారు చేసిన సంస్థ పెద్ద పేరు మోసిన సంస్థ జైడస్ క్యాడిలా. ఇది గుజరాత్ మ్యానుఫ్యాక్చర్ కంపెనీ ఇది. అయితే అప్పుడు ఆ ఇన్వెస్టిగేషన్లో ఆ medicine batch code V100167, V100156 అని సేమ్ బ్యాచ్ నంబర్లు గల మెడిసిన్ ఇటువంటి లోపాలు గుర్తించడం జరిగింది. అయితే ఇది ఒక్కటే కాదు, ఉత్తరప్రదేశ్ నుంచి కానీ, మహారాష్ట్ర నుంచి, గుజరాత్ నుంచి, బీహార్ నుంచి కూడా చాలా కంప్లైంట్స్ వచ్చాయి. ఆ హాస్పిటల్స్ ఏంటంటే యూపీలో ఉన్న ఝాన్సీ లక్ష్మీ మెమోరియల్ కాలేజ్, మీరట్లో ఉన్న లాలా లజపతి రాయ్ మెడికల్ కాలేజ్, వారణాసిలో ఉన్న ఆశీర్వాద్ అండ్ అపెక్స్ హాస్పిటల్స్ లో పనిచేస్తున్న 7th నుంచి 9th మే మధ్యలో డాక్టర్ గారు జితేంద్ర కుమార్ అనే డాక్టర్ గారు సేమ్ కంప్లైంట్ ఇవ్వడం, మింట్ పత్రికకు సేమ్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది మింట్ పత్రికలో కూడా పబ్లిష్ అయ్యింది. అయితే ఈ మెడిసిన్ వాడిన పేషెంట్స్లో ఫీవర్ రావడం, వనకడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలగడం, ఇంకా మంచిగా ఉన్న పేషెంట్స్ కూడా కరోనా బారిన పడినప్పుడు ఈ రెమిడెసివిర్ అనే మందును వాళ్ళు ఇచ్చిన తర్వాత మంచిగా ఉన్న ఆరోగ్యాలు కూడా చెడిపోయినట్టు కూడా వివరించారు ఈ పేషెంట్స్. అయితే ఇక్కడ ఒకటి same batch, same company, same remdesivir medicine, ఇక్కడ మొత్తం అన్నీ సేమ్ ఉన్నాయి. ఇది ఒక గమనించాల్సిన విషయం.
ఇంకా కొన్ని బ్యాచ్ల నంబర్లు V100553, 156, 166, 167, 170 and L100148. ఇవన్నీ same batch, same company manufacture చేసింది. ఇది వచ్చేసి ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ సొంతంగా ప్రొక్యూర్ చేయడం కూడా జరిగింది. చాలా హాస్పిటల్స్ దీని మీద వాయిస్ వినిపించాయి, కానీ ఆయా స్టేట్ల గవర్నమెంట్ రెగ్యులేటర్స్ దీన్ని ఏం పట్టించుకోలేదు. ఒక బీహార్ రాష్ట్రం మాత్రమే ఈ కంప్లైంట్ తీసుకొని Bihar regulator red flag raise చేయడం జరిగింది. అయితే ఈ టెస్ట్లో బయటపడింది ఏంటంటే దీంట్లో ఉన్న కాంపౌండ్ బ్యాక్టీరియల్ ఎండోటాక్సిన్స్ ఉన్నట్లు తేలింది. ఈ కాంపౌండ్ వల్ల మనుషులకి జ్వరము, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, ఇంకా చాలా చాలా కాంప్లికేషన్స్ వస్తాయని కూడా ఆయన ఒక జర్నల్లో ప్రచురించడం కూడా జరిగింది. బీహార్లో జైడస్ కంపెనీ మీద కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. ఇంత జరుగుతుంటే కూడా ఈ కంపెనీ మ్యానుఫ్యాక్చర్ యూనిట్ గుజరాత్లో ఫుడ్ అండ్ డ్రగ్స్ కంట్రోల్ అడ్మిన్ ఈ బోర్డు వచ్చేసి ఇన్ని కాంప్లికేషన్స్, ఇన్ని ఇష్యూస్ నడుస్తుంటే కూడా వాటికి లైసెన్స్ ఇవ్వడం జరిగింది. ఆ టైంలో బీహార్ రెగ్యులేటర్ గుజరాత్ మెడికల్ రెగ్యులేటర్కి కంప్లైంట్ చేస్తే కూడా అసలు ఏం పట్టించుకోలేదు. The joint commissioner of Gujarat regulator lab ఏం చెప్పిందంటే, ఈ మందులు సబ్స్టాండర్డ్ ఉన్న మందులు, బాలేని మందులను వెనక్కి తీసుకొని ల్యాబ్లో టెస్ట్ చేసి వెనక్కి తీసుకోవాలని కూడా ఏం చెప్పలేదు. దేశంలో ఉన్న డ్రగ్స్ అండ్ కాస్మెటిక్ యాక్ట్ ప్రకారం ప్రతి కంపెనీలో ఉన్న సబ్స్టాండర్డ్ మెడిసిన్ని రిటర్న్ తీసుకొని మళ్ళీ టెస్ట్లకు పంపించాలి అనేసి ఉంటే జైడస్ కంపెనీ మాత్రం ఎటువంటి శాంపిల్స్ టెస్ట్లకు పంపలేదు. ఇక్కడ ఇంకో షాకింగ్ ట్విస్ట్ ఏంటంటే, మనం రెమ్డెసివిర్ని వాడడం వల్ల మన ఆరోగ్యానికి హాని జరుగుతుంది అని WHO గతంలో నవంబర్ 2020లో సూచించడం జరిగింది. Remdesivir is not effective medicine against COVID అని కూడా హూ దీన్ని ఫైనల్ చేసింది. ఏప్రిల్ 2021లో ఫైనల్ చేసింది. అది ఎట్లా ఫైనల్ చేసిందంటే, WHO చాలామంది పేషెంట్స్, 14,000 చేంజ్ పేషెంట్స్, 454 హాస్పిటల్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంట్రీస్లో అక్కడ టెస్ట్ చేయడం జరిగింది. ఈ టెస్ట్ చేసి ఇది కోవిడ్కి ఎటువంటి విధంగా కూడా పనిచేయదని కూడా తేల్చింది. ఇంత జరిగాక కూడా మన గవర్నమెంట్ ఇటువంటి ప్రొక్యూర్మెంట్ని, ఇటువంటి ప్రొడక్షన్ని ఆపేది పోయి ఏప్రిల్ 2021లో ఇంకా చాలా ప్రొక్యూర్మెంట్ చేయాలి, ఇంకా చాలా మ్యానుఫ్యాక్చర్ చేయాలి అని కూడా ఒక ప్రెస్ మీట్లో ఇవ్వడం జరిగింది. ఈ రెమ్డెసివిర్ అనే మందుని అమెరికా ప్రొడ్యూస్ చేస్తే మన ఇండియాలో ఓన్లీ 7 కంపెనీలకు మాత్రమే లైసెన్స్ ఇవ్వడం జరిగింది. సరే, ఇదంతా బాగానే ఉంది, ఇంతసేపు ఈ మెడిసిన్ గురించి చెప్పారు, దీనికి ఎలక్ట్రల్ బాండ్కి ఏంటి సంబంధం అంటే ఇప్పుడే అసలైన ట్విస్ట్ ఉంటుంది, చూడండి. WHO కరాఖండిగా చెప్పింది రెమ్డెసివిర్ ఆరోగ్యానికి హానికరమని. అటువంటి టైంలో ఇండియా మన రెమ్డెసివిర్ని చాలా లార్జ్ అమౌంట్లో ప్రొక్యూర్ చేసింది, ప్రొడక్షన్ చేసింది. ఆ తర్వాత 5 హాస్పిటల్స్ నుంచి కంప్లైంట్స్ రావడం జరిగింది. బీహార్లో రెడ్ ఫ్లాగ్ రైజ్ చేయడం జరిగింది అగెనెస్ట్గా ఈ మెడిసిన్కి, రెమ్డెసివిర్ మెడిసిన్కి. ఇదంతా గుజరాత్ ప్రభుత్వం FDCA ద్వారా ఇవన్నీ జరిగాయి. అయితే అక్కడ బీజేపీ గవర్నమెంట్లో ఉంది కాబట్టి మరి జైడస్ క్యాడిలా అనే ఈ కంపెనీ బీజేపీ గవర్నమెంట్కి అక్టోబర్ 2022లో 18 కోట్ల ఎలక్ట్రల్ బాండ్ ఖరీదు చేయడం జరుగుతుంది. ఇది ఎవరో చెప్పింది కాదు, the Economic Times, the Times of India, Mint అనే పత్రికలు, ఇంకా చాలా పత్రికలు, చాలా ఇండివిజువల్ జర్నల్స్ కూడా ప్రచురితమయ్యాయి. ఇదే కంపెనీ బీజేపీకే కాక కాంగ్రెస్కి కూడా 3 కోట్లు, బీజేపీకి 18 కోట్లు, సిక్కిం క్రాంతి పార్టీకి 8 కోట్లు ఎలక్ట్రల్ బాండ్స్ పర్చేజ్ చేయడం జరిగింది. నేను పిఎం మోడీ గారికి ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నా, మనుషుల ప్రాణాలంటే అంత లెక్కలేదు. ఇవన్నీ జరుగుతుంటే వీళ్ళందరూ తెర వెనకాల నా సామిరంగా అంటుంటే మనం ఆ టైంలో ఏం చేస్తున్నామో మీరు గుర్తు చేసుకోండి ఒకసారి. ఏం చేస్తున్నాం తెలుసా?
మనుషులకు మనకు తోచినట్టు మనమే ప్లేట్లు, స్పూన్స్ పట్టుకొని సౌండ్లు చేస్తున్నాం. కొందరు లైట్లు బంద్ చేస్తున్నారు, కొందరు విజిల్స్ వేస్తున్నారు. ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు చేశారు ఆ టైంలో. వీళ్ళు ఆ టైంలో ఈ బిజినెస్లన్నీ చేశారు. ఇవే కాదు, చాలా చేశారు స్కామ్స్. దీంట్లో 5 కంపెనీస్ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ నేను ఫార్మా గురించే మాట్లాడుతున్నా. ఈ 5 కంపెనీస్లో టాప్లో ఫ్యూచర్ గేమింగ్ ఒకటి, రెండోది జైడస్ క్యాడిలా, 3 టొరెంటో ఫార్మసీ, తర్వాత మైక్రో ల్యాబ్స్, తర్వాత ఎల్పిసిఏ ల్యాబొరేటరీస్. దీంట్లో 4 రాష్ట్రాలు 4 కంపెనీలు ఫార్మా కంపెనీలు ఉన్నాయి. ఫ్యూచర్ గేమింగ్ పక్కన పెడితే ఫ్యూచర్ గేమింగ్ టాప్లో ఉంది ఎలక్ట్రో బాండ్స్ ఖరీదు చేయడంలో. అదంతా డోలా కంపెనీ అని తేలింది. సరే, దాని గురించి సపరేట్ ఒక వీడియో తీస్తాను. సిక్కిం స్టేట్ని ఫార్మసీ హబ్గా పిలుస్తారు. మన ఇండియాని ఎంత రెప్యుటేషన్ ఉందంటే బయట ప్రపంచంలో ఫార్మసీ ఆఫ్ the world అని మన ఇండియాకు మంచి రెప్యుటేషన్స్ ఉన్నాయి. జైడస్ కంపెనీ కాదు, ఇంకా దాంట్లో కొన్ని చాలా కంపెనీలు ఉన్నాయి. అటువంటి దాంట్లో గ్లెన్మార్క్ ఫార్మసీ అని కూడా ఒకటి ఉంది. 22-23లో మహారాష్ట్ర గవర్నమెంట్ ఈ కంపెనీలో ప్రొక్యూర్ చేసే మెడిసిన్ అంతా డొల్లా అని 5 సార్లు నోటీస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు బేఖతారు చేశారు. ఆ మహారాష్ట్ర నోటీస్లో ఏం పేర్కొన్నారంటే, ఈ గ్లెన్మార్క్ ప్రొడ్యూస్ చేసే మెడిసిన్, బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేసే మెడిసిన్ టెల్మా అనే మెడిసిన్, ఇది సబ్స్టాండర్డ్ మెడిసిన్ అని వాళ్ళు తేల్చడం జరిగింది. అప్పుడు ఈ కంపెనీ 22లో గ్లెన్మార్క్ అనే కంపెనీ 22లో 9.75 కోట్ల బాండ్లను కొనడం జరిగింది. ఇలా ఒకదాని వెనుక ఒకటి ఫ్రాడ్లు నడుస్తుంటే మన మోడీ గారు ఆ టైంలో ఫిట్ ఇండియా అనే ఒక ప్రోగ్రామ్ని, ఒక మూమెంట్ని లాంచ్ చేశారు. మోడీ గారు, ఇదేనా ఫిట్ ఇండియా అనే ప్రోగ్రామ్ మీది? ఇంకొకటి గుజరాత్ కంపెనీ ఉంది, టొరెంట్ ఫార్మా. ఇది మే 2019 నవంబర్లో నుంచి జనవరి 2024 వరకు ఒక మెడిసిన్ని మార్కెట్లోకి అందించడం జరిగింది. అది యాంటీ ప్లేట్లెట్ల కోసం వాడతారంట, డెప్లాట్ 150 అని. ఈ మందు కూడా ఫెయిల్ అయింది. అమెరికా పలుసార్లు హెచ్చరించింది ఇండియాకి ఇది ఫెయిల్యూర్ అని. కానీ అట్లీస్ట్ గుజరాత్ గవర్నమెంట్ దీని మీద ఇన్వెస్టిగేట్ కూడా చేయలేదు. ఆ ఇన్వెస్టిగేషన్ కూడా చేయకపోగా 61 కోట్ల బాండ్లు ఖరీదు చేసింది. ఇంకో కంపెనీ సిప్లా, దీనికి కూడా 4 షోకాస్ నోటీసులు అందించడం జరిగింది. అది కూడా 2019లో 39.2 కోట్ల బాండ్లు ఖరీదు చేయడం జరిగింది.
ఇంకొకటి, జూలై 2021లో రెండుసార్లు నోటీస్ అందుకోవడం జరిగింది రెమ్డెసివిర్ దాని ప్లేస్లో. అది ఇన్సఫిషియంట్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి ఆ మందులో అనేసి. సిప్లా దీన్ని కూడా బేఖాతరు చేసి మళ్ళీ 25 కోట్ల బాండ్లు నవంబర్లో కొనడం జరుగుతుంది. తర్వాత అందులో 37 కోట్లు బీజేపీకి, 2.2 కోట్లు కాంగ్రెస్ కొనడం జరుగుతుంది. ఇంకోటి సిప్లా కంపెనీ, నాకు కూడా గుర్తుంది, కాఫ్ సిరప్లో, ఆర్సీ కాఫ్ సిరప్లో స్టాండర్డ్స్ లేవు అని 2018 ఆగస్టులో 14, ఆ టైంలో ఆ సిరప్ ప్రొడ్యూస్ చేసిన టైంలో 14 కోట్ల బాండ్లు ఖరీదు చేయడం. అంటే ఒక లెక్కన చూస్తే ఒక్కో మెడిసిన్కి కొంచెం అమౌంట్ ఇచ్చి బాండ్లు ఖరీదు చేసింది. చందాదో దందాలో, చందా ఇవ్వండి, మీ బిజినెస్ మీరు చేసుకోండి ప్రశాంతంగా అన్నట్టు ఉంది. ఇంకా కొన్ని రోజులు మా 2019 జూన్ నుంచి అక్టోబర్ వరకు బీజేపీ ఉండే, తర్వాత 19 సీఎం ఉద్ధవ్ ఠాక్రే ఉండే మహారాష్ట్ర. జూన్ 22లో ఆయన దిగిపోయాడు గవర్నమెంట్ ఏదో చేసి. తర్వాత మళ్ళీ బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ చందాదో దందా షురూ కరో అన్నట్టు అయిపోయింది. ఇవన్నీ ఇట్లుంటే పెద్ద పెద్ద కంపెనీలు అవి ఇట్లా ఉంటే, ఇంకా చిన్న కంపెనీలు అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇటువంటివి చాలా కంపెనీలు ఉన్నాయి. ఇవి మెయిన్ మెయిన్ కంపెనీలు మాత్రం. అయితే ఉజ్బెకిస్తాన్లో మనం న్యూస్ చూసింటాం, 6 నుంచి 18 సంవత్సరాల పిల్లలు డిసెంబర్ 2022లో కాఫ్ సిరప్ తాగడం వల్ల మరణించారు అని. అది ఆ మందు మన ఇండియా నుంచే వాళ్ళు ఇంపోర్ట్ చేసుకోవడం జరుగుతుంది. అక్కడ మన ఇండియా ఎక్స్పోర్ట్ చేసింది. దీంతో పాటు ఇంకా రెండు మెడిసిన్స్ కూడా, అబ్రోనల్ అండ్ డాక్ వన్ సిరప్స్ అనేవి సబ్స్టాండర్డ్స్ మందులుగా తేల్చారు. అయితే ఉత్తరప్రదేశ్లో ఉన్న ఇంకో company, manufacture company Marion Biotech Limited అని 164 మంది పిల్లల్ని పొట్టన పెట్టుకుంది. వాళ్ళ సిరప్స్లో డైథైలిన్ గ్లైకాల్ అనే మందు ఉంది. ఇది చాలా విషపూరితం అని చెప్పారు. దీన్ని పెయింట్స్లో, ఇక రకరకాల కెమికల్ వాటిలో వాడుతూ ఉంటారనేసి చెప్పారు. దీన్ని క్వారామాక్స్ మెడికల్ డిస్ట్రిబ్యూటర్ ద్వారా ఉజ్బెకిస్తాన్కి ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది.
ఈ ఉజ్బెకిస్తాన్ దేశం ఒకటే కాదు, గాంబియా, కెమెరాన్ అనే దేశాలు కూడా 6 మంది పిల్లల్ని పొట్టన పెట్టుకోవడం జరిగింది ఈ ఫ్రాడ్ మందుల వల్ల. అప్పుడు ఆ టైంలో క్యూరామాక్స్ మెడికల్లో ఉన్న ఎంప్లాయీస్ని 23 మందిని జైలు వేయడం జరిగింది. 2 నుంచి 20 సంవత్సరాల వరకు జైలు ఇవ్వడం జరిగింది మన ఉజ్బెకిస్తాన్ గవర్నమెంట్. మన ఇండియా గవర్నమెంట్ కాదు, మన ఇండియా గవర్నమెంట్ అది వేరు, Uzbekistan government. Uzbekistan government serious action తీసుకుంది. అందులో మన ఇండియన్ ఆ క్యూరామాక్స్కి one of the board member ఉన్నారు, ఆయన రాఘవేంద్ర ప్రతాప్ సింగ్. ఈయనకు ఉజ్బెకిస్తాన్ గవర్నమెంట్ 20 సంవత్సరాలు జైలు విధించింది. తర్వాత యూపీ గవర్నమెంట్ మ్యారియన్ కంపెనీలో ఇద్దరిని మీద డైరెక్ట్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. తర్వాత యూపీ పోలీసులో ఒక పోలీస్ ఆఫీసర్ చెప్పారు, ఆ తర్వాత వాళ్ళని బెయిల్ మీద రిలీజ్ చేయడం కూడా జరిగిందని కూడా చెప్పారు. అయితే ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ ఈ కంపెనీ మారియన్ కంపెనీ లైసెన్స్ రద్దు చేసింది. తర్వాత 23లో మళ్ళీ మారియన్ కంపెనీకి మందును ప్రొడక్షన్ చేసుకోవచ్చు అని కూడా లైసెన్స్ ఇచ్చింది. అయితే కొన్ని ఎగ్జామ్షన్స్, ఒక మందు తయారు చేయకూడదు అని ఒక ఎగ్జామ్షన్ ఇచ్చి ఆ కంపెనీకి మళ్ళీ లైసెన్స్ ఇచ్చేసింది. ఇదొక్కటే కాదు, ఈ మందు వాడి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉధంపూర్ డిస్టిక్లో దాదాపు 12 మంది పిల్లలు, 2 నెలల నుంచి 12 సంవత్సరాల వరకు ఉన్న పిల్లలు కిడ్నీలు ఇంకా ఇతర అవయవాలు ఫెయిల్ అయ్యి చనిపోవడం జరిగింది. అయితే ఇవన్నీ ఇలా ఉంటే స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవడం పోయి, అంటే మీరు అందరూ అనుకుంటారు ఇన్ని ఫ్రాడ్లు చేశారు, ఇంత వైలెన్స్ అయ్యింది, దీన్ని మన మోడీ ప్రభుత్వం గారు యాక్షన్ తీసుకుంటారా అని మీరు అనుకోవచ్చు. అటువంటిదేం జరగలేదు. అయితే అక్కడ చిన్న ఎగ్జామ్షన్ ఇచ్చారు. అదేంటంటే ఆ పార్లమెంట్లో ఒక బిల్ కూడా పాస్ చేశారు. ఇలా ఫ్రాడ్ సబ్స్టాండర్డ్స్ మందులు తయారు చేసే కంపెనీల మీద ఫైన్ హెవీగా వేసి వాళ్ళ లైసెన్స్ని క్యాన్సిల్ చేసేది పోయి వాళ్ళను కోర్టులో మనీతో మేనేజ్ చేసుకోవచ్చు అనేసి, తక్కువ పేమెంట్ చేసేసి మనీతో మేనేజ్ చేసుకోవచ్చు అనేసి ఇంకా క్లీన్ చిట్ కూడా ఇచ్చినట్టు అయింది కంపెనీలకి. అలా పాస్ చేశారు. అది మన మోడీ గవర్నమెంట్ చేసిన ఘనత. ఇంకో కంపెనీ ఉంది, ఫేమస్ కంపెనీ హెటిరో డ్రగ్స్. ఇది దీని మీద 6 మెడిసిన్స్ మీద సబ్స్టాండర్డ్స్ అని తేలాయి. దీంట్లో 3 రెమెడీసివిర్వి, ఒకటి యాంటీ ఫంగల్, ఒకటి ఇన్ఫెక్షన్ మెడిసిన్, ఇంకొకటి లిడ్బోర్ క్యాప్సూల్స్ మీద లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి అనేసి కూడా అన్నారు. ఆ తర్వాత ఏం జరిగిందో ఆయనకు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఆయన చేసిన ఈ ఘనతకి రాజ్యసభలో సీటు ఇవ్వడం కూడా జరిగింది. ఆయన బీఆర్ఎస్కు 120 కోట్ల ఎలక్ట్రల్ బాండ్ పర్చేజ్ చేయడం కూడా జరిగింది. తర్వాత బీజేపీ 2022లో 15 కోట్ల బాండ్ల అమౌంట్ క్లెయిమ్ కూడా చేయడం జరిగింది. ఎలక్ట్రల్ బాండ్లు అనేది రాజకీయ పార్టీలకు సీక్రెట్గా ఫండింగ్ ఇచ్చే ఒక యాక్ట్ అనుకోవచ్చు, లేకపోతే ఏదైనా అనుకోవచ్చు. అయితే దీని మీద మన మోడీ గారు ఏం స్పందించారంటే, ఆయన స్పందన చూడండి ఎట్లా ఉందో. తప్పులు జరుగుతూ ఉంటాయి, దాన్ని సవరించుకోవాలి, సవరించుకొని ముందుకు వెళ్తూ ఉండాలి అనేది. మిమ్మల్ని ప్రధాని చేసింది దేశ ప్రజల్ని కాపాడమని సార్, కాపాడాలని మిమ్మల్ని ప్రధానమంత్రిని చేశారు. మీరు జనాల ప్రాణాలతో కూడా మీరు లెక్క చేయకుండా ఇంత సింపుల్గా ఒక మాట అనేశారు. అయితే ఇది సుప్రీంకోర్టు యాక్షన్ తీసుకుంది కాబట్టి ఇది అన్కాన్స్టిట్యూషనల్, ఇది చట్టవిరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం అని సుప్రీంకోర్టు తేల్చింది. కాబట్టి ఈ ఎలక్ట్రల్ బాండ్స్ వెనకాల ఎవరున్నారు, ఎంత తీసుకున్నారు, ఎంత అమౌంట్ తీసుకున్నారు అనేది మనకు బయటపడింది. ఒకవేళ సుప్రీంకోర్టు గిన ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోకుండా ఈ ఎలక్ట్రల్ బాండ్ల విషయాన్ని చెక్ పెట్టకుండా ఉండింటే మనకి ఇంకా ఏం తెలిసేది కాదు. మనం వెనకాల వాళ్ళు వాళ్ళ వెనకాల వాళ్ళ పనులు చేస్తుంటారు. మనమేమో ఇంకా దేశ్ బచావో ధర్మం బచావో అని తిరుగుతూ ఉంటాం. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇట్లే చాలా, ఇది ఒక బిగ్గెస్ట్ స్కామ్ బ్రదర్స్, ఇండియాలోనే కాదు దేశంలోనే ప్రపంచంలోనే ఇది బిగ్గెస్ట్ స్కామ్ ఎలక్ట్రల్ బాండ్స్ అనేది. సరే, నేను నా సొంతంగా వేరే ప్రెస్, వేరే న్యూస్ ఛానల్స్ వాటి ద్వారా ఈ మ్యాటర్ సేకరించి మీకు కంప్లీట్గా క్లియర్గా అందకపోయిండొచ్చు. కాకపోతే నేను చెప్పిన ఫిగర్స్ మాత్రం కన్ఫర్మ్ ఇవే ఉన్నాయి. అయితే దీంట్లో ఈ వీడియోలో నేను చేస్తున్నా, మీరు ఇంకా ఏమన్నా తప్పులుంటే కూడా నన్ను మన్నించాలి. ఈ మ్యాటర్ సేకరించడానికి చాలా న్యూస్ ఛానల్స్, ఇండివిజువల్ జర్నలిస్టులు వాళ్ళ కృషి ఎంతో ఉంది. నిజంగా వాళ్ళని అప్రిషియేట్ చేయాలి. దాన్ని ఆధారంగా చేసుకొని ఈ మ్యాటర్ని నేను మీ ముందు ఉంచుతున్నాను. ఇంకా మన ఇండియాలో కాన్స్టిట్యూషన్ని బతికించాలి, దేశాన్ని రక్షించుకోవాలని చాలామంది ఇండివిజువల్ జర్నలిస్టులు ఉన్నారు. ఇప్పుడిప్పుడే బయటికి వస్తున్నారు, ఇంతకు ముందు నుంచే వచ్చారు. నేను ఎవరున్నారు, ఇంకా ఎంతమంది పేరు మోసిన జర్నలిస్టులు ఉన్నారు, మంచి మంచి జర్నలిస్టులు ఉన్నారు, విద్యావేత్తలు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు. వాళ్ళ గురించి నేను సపరేట్ ఇంకో వీడియోలో చేస్తాను. ఇది నేను ధ్రువ్ రాఠీ అనే వ్యక్తి చేసే వీడియోస్ ద్వారా ఈ సమాచారాన్ని మీ ముందు ఉంచుతున్నాను. మీకు హిందీ వచ్చి ఉంటే ఆయన ఛానల్స్, ఆయన వీడియోస్ కూడా చూడొచ్చు. ఇదేం ప్రమోషన్ వీడియో ఏం కాదండి. నేను వాళ్ళు హిందీలో చెప్తే నేను తెలుగులో మన తెలుగు ప్రజల కోసం ముందుంచడానికి నా ప్రయత్నం నేను చేశాను. ఇంకా ఏమైనా కంటెంట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి. నాతో అయ్యేంత వరకు, మొత్తం కాకపోయినా సగం వరకైనా మీకు కంటెంట్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. అట్లే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు. అయితే లాస్ట్ ఇంకో వన్ థింగ్, ఓవరాల్గా ఫార్మాసిటికల్స్లో 945 కోట్ల బాండ్లు పర్చేజ్ చేయడం జరిగింది. ఇది real figure. Thank you friends.